హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. మేము రీసెంట్గా హైదరాబాద్ వచ్చినప్పుడు రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళినాము బాహుబలి సెట్ చూడడానికి. బాహుబలి సెట్ చాలా బాగున్నది. ఇది మనకు బయట గేట్ బయట ఉంటుంది, రామోజీ ఫిలిం సిటీ లోపలనే. బట్ మనకు ప్రీ స్ట్రక్చర్ పెట్టిండు. ఈ ఇది శాంపుల్ ఎట్లుంది అని చెప్పడానికి. అండ్ దీని పక్కన మనకు డ్రమ్ము పెట్టిండ్లు, బల్లాల దేవుడికి పట్టాభిషేకం చేసినప్పుడు యూజ్ చేసిన drum.
If you find the one, you should never give her up. I think it's the way life changes when you love, yeah.
And this the main entrance.
I surround my soul with the positivity.
Rajamata తలపైన హారతి పెట్టుకొని వచ్చినప్పుడు Baahubali రథంతో వస్తాడు కదా, ఈ ఈ గేట్లో నుండే వస్తారు.
That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much.
and ఇక్కడ ఏనుగుంది. మనకు లోపల enter అవ్వగానే ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది.
I think we should have some more fun. I still dream about the days when we were young.
నాకు copyrights పడతాయని నేను అది పెట్టలేదు.
I'll take a hit and still finish in one, yeah, yeah.
మన Baahubali అనుష్కకు నేర్పిస్తాడు కదా ఎట్లా బాణాలు వేయాలని, ఆ arrows three arrows ఈ ఇవి చాలా బాగున్నది.
Oh, memory lane is a bit too far away from our hearts, yeah, yeah.
Experience మాత్రం చాలా అంటే చాలా బాగున్నది.
The ones we keep close, we should never let go.
మనం మూవీలో చూడడం వేరు, వెళ్ళడం వేరు, లైవ్గా చూడడం ఇంకా వేరు.
So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby.
ఇది మన Ballala దేవుడిది రథము. first Kalakeya యుద్ధంలో యూజ్ చేస్తారు కదా అది.
Breathe slow, baby, yeah.
ఈ binocular వచ్చేసి Anushka వాడి తలను పట్టుకొని వస్తుంది కదా, అప్పుడు బైనాక్యులర్గా చూస్తారు కదా, అది మా వాడు మంచిగా ఆడుకున్నాడు దాంతో. ఇక్కడ వచ్చేసి పట్టాభిషేకం చేసేటప్పుడు మనకు చూపిస్తారు కదా, ఇక్కడ అందరు ముందు కూర్చుంటారు, అక్కడ సామంతరాజులు వాళ్ళు వీళ్ళు కూర్చుంటారు. ఇది రాజమాత చైరు. రాజమాత చైర్ ఎవరు ఆక్యుపై చేయలేరు, విజిటర్స్ తప్ప. ఓన్లీ ఆ సెకండ్ వరకే. అండ్ మన అనుష్కను జైల్లో వేస్తారు కదా, ఆ జైలు అన్నమాట ఇది. ఇది మొత్తం కాంక్రీట్ కాదు. ఇక్కడ ఉంది కదా ఈ బర్రె, ఈ బర్రె బల్లాల దేవుడి బర్రె అంట. ఇట్లాంటివి మూడు ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి మన బల్లాల దేవుడిది చైరు. ఇక్కడ నార్త్ ఇండియన్స్ చాలామంది వచ్చిండ్రు, స్కూల్ వాళ్ళు. ఇక్కడ మన బెంగళూరు నుండి, కోరమంగళ నుండి వాళ్ళు కూడా వచ్చిళ్ళు, మన స్టూడెంట్స్ చాలామంది వచ్చిండ్రు అది విజిట్ చేయడానికి. యాక్చువల్గా ఇది కాంక్రీట్ కాదు, ఏదో ఏ ఒకలాంటి దాంతో మంచిగా చేసిళ్ళు. కానీ పెయింటింగ్ మాత్రం వేసిండ్రు. మనకు చూస్తే ఇది కాంక్రీట్ తోటి కట్టినట్టే అనిపిస్తుంది, కానీ ఇది కాంక్రీట్ కాదు. ఒక్కొక్కటి ఎంత జాగ్రత్తగా చేసిండ్రు అని అంటే మో చాలా. అండ్ ఇది అనుష్క చైరు, మా వాడు దీన్ని ఆక్యుపై చేసేసిండు. ఇలా కన్క్లూజన్లో మనకి బల్లాల దేవుడి విగ్రహాన్ని విరగొట్టినట్టు వస్తారు కదా, ఆ విగ్రహం అన్నట్టు టూ పార్ట్స్ ఉంటుంది, నడుము నుండి కిందికి ఒకలాగా. ఇది రథం ఉంది కదా, ఈ రథాన్ని మనకు స్టార్టింగ్లో చూపిస్తారు. అండ్ ఇక్కడ యూజ్ చేసిన యారోస్ ఇవన్నీ మనకు డిస్ప్లే చేసిండ్రు. But it's awesome feeling. Thanks.